Hello friends, welcome back to our channel. Iran Israel యుద్ధ నేపథ్యంలో పశ్చిమాసియాలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తమ అణు స్థావరాలను లక్ష్యంగా చేసుకున్న దాడులకు తెగబడ్డ అమెరికాపై ప్రతీకార దాడులకు దిగింది ఇరాన్. ఈ నేపథ్యంలోనే పశ్చిమాసియాలో వివిధ దేశాల్లో అమెరికా వైమానిక సైనిక స్థావరాల లక్ష్యంగా బాలిస్టిక్ క్షిపణులతో దాడులకు పాల్పడింది. ఖతార్ రాజధాని దోహా శివార్లలో ఉన్న అల్ ఉదీద్ ఎయిర్ బేస్పై ఇరాన్ క్షిపణులతో దాడులకు తెగబడింది. ఈ దాడుల్లో ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదని ఖతార్ తెలిపింది. అంతేకాదు, ఇరాన్ ప్రయోగించిన క్షిపణులను దారిలోనే అడ్డుకున్నామని చెప్పారు. మరోవైపు ఇరాక్లోని పలు అమెరికా వైమానిక స్థావరాలపై కూడా ఇరాన్ దాడులు చేసి అమెరికా సైనిక స్థావరాలను పాక్షికంగా ధ్వంసం చేసింది. ఖతార్లో ఇరాన్ దాడి నేపథ్యంలో ఏ మేరకు నష్టం సంభవించిందో అమెరికా కానీ ఖతార్ కానీ వెల్లడించలేదు. అయితే ఇరాన్ చెప్పినట్లు ఇరాక్లో ఎక్కడా దాడులు జరగలేదని అమెరికా పేర్కొంది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ నేపథ్యంలో పశ్చిమాసియా గుండా యూరోప్, అమెరికాలకు ప్రయాణించే విమానాలపై తీవ్ర ప్రభావం పడింది. ఈ మార్గంలో ప్రయాణించే విమానాలు వేరే రూట్లో సుదీర్ఘంగా ప్రయాణించాల్సి వస్తోంది. చాలా దేశాలు తమ గగనతలాన్ని మూసివేశాయి. మరోవైపు ఇరాన్ హర్మూజ్ జలసంధిని మూసివేయడంపై కూడా ట్రంప్ మండిపడ్డారు. ఇదో మతిమాలిన చర్య అని పేర్కొన్నారు. అమెరికా తమ అణు కేంద్రాలపై ఎన్ని బాంబులు వేసిందో అన్నే క్షిపణులతో దాడి తాము దాడికి దిగినట్లు పై ఎన్ని బాంబులు వేసిందో అన్నే క్షిపణులతో తాము దాడికి దిగినట్లు ఇరాన్కు చెందిన రెవల్యూషనరీ గార్డ్ ముఖ్య అధికారి తెలిపారు. ఆదివారం బీ టూ బాంబర్లతో ఆపరేషన్ మిడ్ నైట్ హామర్ పేరుతో దాడులు నిర్వహించి ఇరాన్లోని కీలక స్థావరాలను నేలమట్టం చేసింది. ఈ నేపథ్యంలో పశ్చిమాసియాలో వివిధ దేశాల్లో ఉన్న అమెరికా సైనిక స్థావరాలపై దాడులు చేస్తామని ఇరాన్ హెచ్చరించింది. అనుకున్నట్లుగానే ముందుగా ఖతార్లోని అమెరికా సైనిక స్థావరంపై దాడులకు తెగబడింది. తాజాగా ఇరాన్ ఇజ్రాయెల్ కాల్పుల విరమణకు ఒప్పుకున్నట్లు అమెరికా అధ్యక్షుడు ప్రకటించడం గమనార్హం. మరి రెండు ఏ అంశాలపై రాజీకి వచ్చాయనేది చూడాలి. ఇదిలా ఉంటే తమ అణు కేంద్రాలపై దాడులకు ప్రతీకారంగా ఇరాన్ ఆదివారం రాత్రి ఖతార్లోని అమెరికా స్థావరాలపై దాడులు చేసింది. పరిస్థితులు ఉద్రిక్తంగా మారిన నేపథ్యంలో భారత రాయబార కార్యాలయం ఖతార్లోని మన దేశ ప్రజలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఉండాలని, ఇంటి నుంచి బయటకు రావద్దని స్పష్టం చేసింది. ఎలాంటి ఆందోళనకు గురవద్దని, ఖతార్ అధికారుల ఆదేశాలకు అనుగుణంగా నడుచుకోవాలని పేర్కొంది. స్థానిక వార్తలు అధికారులు సూచించే మార్గదర్శకాలను పాటించాలని వెల్లడించింది. ఇదే అంశానికి సంబంధించి సమాచారాన్ని భారత రాయబార కార్యాలయం తన సోషల్ మీడియా ఖాతాల్లోనూ పోస్ట్ చేసింది. భారత పౌరులకు అవసరమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు చేరవేరుస్తామని, సంప్రదింపులు కొనసాగుతాయని హామీ ఇచ్చింది. అంతేకాకుండా రాయబార కార్యాలయంతో సంబంధం ఉన్న అన్ని కాంటాక్ట్లో ఉండాలని ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వనున్నట్లు పేర్కొంది. ఖతార్లోని అమెరికా వైమానిక స్థావరం అల్ ఉదైద్ వైపు ఆరు ఇరానియన్ క్షిపణులను ప్రయోగించిన కొన్ని గంటల తర్వాత రాయబార కార్యాలయం ఈ ఆదేశాలు ఇచ్చింది. ఇరాన్ అమెరికా మధ్య వివాదం కారణంగా ఖతార్ తన గగనతలాన్ని తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.